ఈరోజు అమ్మవారి అవతారం saraswatidevi. త్రిశక్తి స్వరూపాలలో saraswatidevi మూడవ శక్తి రూపం. దసరా navaratruల్లో మూలా నక్షత్రం వచ్చిన రోజున అమ్మవారిని సరస్వతీదేవిగా అలంకరించి పూజిస్తారు. మూలా నక్షత్రం saraswatidevi జన్మ నక్షత్రం కావడంతో చాలా ప్రత్యేకమైనదిగా భావిస్తారు. జ్ఞానం, విద్య, కళలు మరియు సంగీతానికి ప్రతీక saraswatidevi. ఒక పురాణ కథనం ప్రకారం బ్రహ్మ సృష్టి ప్రారంభించినప్పుడు ప్రపంచంలో జ్ఞానం, కళలు మరియు ధ్వని లేవని గ్రహించాడు. అప్పుడు బ్రహ్మ తన ముఖం నుండి ఒక దివ్యమైన స్త్రీ రూపాన్ని సృష్టించాడని, ఆమె saraswatidevi అని అంటారు. ఆమె ఆవిర్భవించినప్పుడు ఒక చేతిలో వీణతో, మరో చేతిలో వరదాభయ భంగిమలో, మరో రెండు చేతుల్లో పుస్తకాలతో ఆ దేవత చూడముచ్చటగా ఉందట. ఈ వీణ నుండి వెలువడే శబ్దం, సంగీతం మరియు జ్ఞానం ప్రపంచంలోని నిశ్శబ్దాన్ని ఛేదించాయి. saraswatidevi స్వరంతోనే లోకానికి జ్ఞానం, కళలు, భాష, సంగీతం వంటివి వచ్చాయని నమ్ముతారు. అందుకే ఆమెను విద్య, కళలు, కవిత, ప్రేరణ యొక్క దేవతగా పూజిస్తారు. ఈ కథలలో saraswatidevi బ్రహ్మ యొక్క సృష్టినే అయినప్పటికీ ఆమె బ్రహ్మను వివాహం చేసుకుందని మరియు వారిద్దరూ కలిసి మానవ జాతిని సృష్టించారని కొన్ని కథలు చెబుతాయి. ఇంట్లో పిల్లలతో ఈ రోజు ప్రత్యేకంగా saraswati పూజని లేదా మంత్రాన్ని చదివించండి. వారికి చక్కని బుద్ధి, జ్ఞానం కలుగుతుంది. ఈరోజు saraswati అష్టోత్తరం, saraswatidevi స్తోత్రాలు పారాయణం చేయడం చాలా మంచిది. అమ్మవారికి దద్యోజనం, పాయసం, ఇతర తీపి పదార్థాలు నివేదిస్తారు. అమ్మవారి ఆశీర్వాదాలు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ thanks for watching and please subscribe to my channel.